ఇది జ్యోతి, ఇదే ఆత్మజ్యోతి. దీనికి ఆద్యంతాలు చావు పుట్టుకలు లేవు. కానీ పుట్టిన ప్రతి జీవికి చావు ఉన్నది. అలాగే చనిపోయిన ప్రతి జీవికి మరలా పుట్టుక ఉన్నది. అఖిలమైన ఆత్మ వేరే వేరే దేహాలను తొడుక్కుని మరలా మరలా పుడుతూ ఉంటుంది. ఇది మన అందరి నమ్మకం. అయినా మనలో చాలామందికి మనం ఎన్నెన్ని జన్మలెత్తామో, ఏ ఏ ఆశలు అనుబంధాలు పెంచుకున్నామో తెలియదు. అలా తెలిసిన వాళ్ళు నూటికి కోటికి ఏ ఒక్కరో ఉంటారు. అదే పూర్వజన్మ జ్ఞానం. అలాంటి పూర్వజన్మ జ్ఞానం కలిగిన ఒక వ్యక్తి జీవితగాథే బాబు మూవీస్ వారు నిర్మించిన Mooga Manasulu. ఇందులో నాగేశ్వరరావు, Savitri, Jamuna, ఇంకా
Honeymoon car, don't stop. రతి మన్మథులారా ఖబర్దార్. కుర్రకారు ప్రేమకారు బ్రేకులు లేవు, అడ్డు రాకండి. గోపీనాథ జిందాబాద్.
ఈనాడు గోపీనాథ్, రాధాదేవి ఇరువురు బిఏ ఫస్ట్ క్లాస్లో పాస్ అవడంతో పాటు వారి వివాహం కూడా మన కాలేజీలోనే మన ఆధ్వర్యాన జరగడం చాలా ముదావహం. రాధాగోపీల జీవితం ఒక ప్రణయకావ్యం, ఒక అనురాగ స్రవంతి. అది కాలానికి కట్టుబడనిది.
కొత్త దంపతులు శృంగారయాత్ర వెళుతున్నారు, ఆపకండి.
ఈ నవదంపతులకు దీర్ఘాయురారోగ్యశ్రీలను ఆశిస్తూ ఆశీర్వదిస్తూ వీరినిప్పుడు మనం హనీమూన్ అంటే శృంగారయాత్రకు పంపుతున్నాం.
ఎరా బండి నడవదా?
ఈనాటి ఈ బంధమే నాటిదో, ఏనాడు పెనవేసి ముడి వేసెనో.
ఈనాటి ఈ బంధమే నాటిదో, ఏనాడు పెనవేసి ముడివేసెను.
ఈనాటి ఈ బంధమే నాటిదో.
మబ్బులు కమ్మిన ఆకాశం, మనువులు తలచిన మన కోసం. మబ్బులు కమ్మిన ఆకాశం, మనువులు తలచిన మన కోసం.
కలువల పందిరి వేసింది, తొలి వలపుల చినుకులు చిలికింది. కలువల పందిరి వేసింది, తొలి వలపుల చినుకులు చిలికింది.
ఈనాటి ఈ బంధమే నాటిదో, ఏనాడు పెనవేసి ముడివేసెను.
ఈనాటి ఈ బంధమే నాటిదో.
నీ జతలో చల్లదనం, నీ ఒడిలో వెచ్చదనం, నీ జతలో చల్లదనం, నీ ఒడిలో వెచ్చదనం.
నీ చేతలలో చిలిపితనం, చిత్తలో వలపుధనం. నీ చేతలలో చిలిపితనం, చిత్తలో వలపుధనం.
అనుభవించి దినం దినం పరవశించనా,
పరవశించి క్షణం క్షణం కలవరించనా.
ఈనాటి ఈ బంధమే నాటిదో, ఏనాడు పెనవేసి ముడి వేసెనో. ఈనాటి ఈ బంధమే నాటిదో.
ఎవరు పిలిచారనో ఏమి చూడాలనో, ఎవరు పిలిచారనో ఏమి చూడాలనో, ఉప్పొంగి ఉరికింది గోదావరి గోదావరి.
చెలికాని సరసలో సరికొత్త వధువులు, చెలికాని సరసలో సరికొత్త వధువులు, తొలినాటి భావాలు తెలుసుకోవాలని ఉప్పొంగి ఉరికింది గోదావరి. ఈనాటి బంధమే నాటిదో, ఏనాడు పెనవేసి ముడి వేసెనో. ఈనాటి బంధమే నాటిదో.
ఆపు లాంచి, ఆపు ఆపు, నీకే చెప్పేది ఆపు.
ఏమిటండి ఏమిటది? ఎందుకు అలా వణుకుపోతున్నారు?
రాధ, లాంచిని ఆపమను, ముందు ఆపమను, లేకపోతే మనం మునిగిపోతాం. అక్కడ పెద్ద పెద్ద సుడిగుండాలు ఉన్నాయి. ఆపమని రాధ, ఆపమను.
నీకే చెప్పేది, నీకే.
ఎప్పటి సంగతి బాబు ఎవరు చెప్పేది? ఎప్పుడో నా చిన్నతనం మాట. ఇప్పుడేడా బాబు సుడిగుండాలో మునిగిపోవటాలు ఎంతో మారిపోనదే. గోదావరి మీద ఆనకట్లు కట్టినారుగా, నావలు పోయి లాంచీలు వచ్చినాయి. ఎందుకు బాబు దడిచిపోతుంటారు?
నీకే చెప్పేది, ఆపుతావా లేదా?
ఏమండి?
నన్ను నా రాధను ఈ గోదావరిలో ముంచాలనుకుంటున్నావా? రాధ, రాధ, నువ్వైనా చెప్పు. ఆపమని, ఆపమని రాధ.
పోనీలే బాబు, తిప్పు లాంఛన వెనక్కి తిప్పు.
అట్టగలండి.
ఏమండి? ఏమండి?
రాధ,
ఏమిటండి? ఏమిటి అలా చూస్తున్నారు?
ఇక్కడ జమీందారు గారి భవంతి ఉండాలి. ఆ భవంతులు అమ్మాయి గారు, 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 అమ్మాయి గారు.
ఓవర్ బాబు నువ్వు ఈ దెయ్యాల కొంపలో మనుషుల కోసం వెతుకుతుండా?
నేను తాత, నేను గోపిని.
గోపివా? ఏ గోపి?
ఆ నావ నడిపే గోపిని. నా నావ మీదేగా రోజు అమ్మాయి గారిని రేవు దాటించేవాణ్ణి. ఎందుకు తాత నవ్వుతావు?
బాలే ఓడివా, నువ్వు గోపివా? ఏ నాతో ఎలా కోలం ఆడుతుండావా? కాకుంటే ఆ గోపి ఏంటి, ఇంకా బతుకుండడం ఏంటి? ఎప్పుడో పోయాడుగా.
లేదు లేదు, నేను బ్రతికే ఉన్నాను. నేనే నేనే గోపిని.
మరీ దూరంగా ఉందే. నువ్వెంత, నీ వయసు ఎంత? నేనే అప్పటికి పుట్టలేదే. నాకే ఇవన్నీ తెలవే. ఆళ్ళు ఈళ్ళు చెప్పుకుంటా ఉంటే వినడం తప్ప.
నేనప్పుడు పుట్టాను, అప్పుడున్నాను. కానీ కానీ ఏదో మర్చిపోయాను. తాత ఇప్పుడు చెప్పు, అమ్మాయి గారు ఎక్కడ?
ఏమిటండి? ఏమిటిదంతా?
చెప్పు తాత, అమ్మాయి గారు ఎక్కడ?
ఇంకెక్కడ అమ్మాయి గారు బాబు, అప్పుడే గోదావరితో కలిసిపోయారంట.
అవును, గోదావరిలో కలిసిపోయారు. మరి పెదబాబు గారు
అంటే ఆరి నాన్నగోరా ఆ అమ్మాయి గోరు పోయిన వారం తిరిగి తిరకముందే ఆ బెంగతో ఆయన కూడా పోయారంట.
ఆ తర్వాత
నెల తిరగకుండానే అమ్మాయి గోరు దెయ్యమయ్యి కొంపలో తిరుగుతుండారని పుకారు పుట్టించారు.
దెయ్యమా? అమ్మాయి గారు, మా అమ్మాయి గారు దెయ్యమయ్యారట. ఎవరు ఎవరా కొత్తకొచ్చింది?
ఇంకెవరు బాబు, ఆ అమ్మ సవితల్లి రమాదేవమ్మ, మేనమావ రాజేంద్రయ్య. ఆ తల్లి బంగారు తల్లి అంట బాబో. ఆ దేవత దెయ్యం అవుద్దా? ఎంత అర్ధంతరంగా ఎంత అర్ధాయుసులు పోతే మాత్రం ఆ తల్లి దెయ్యం అవుద్దా బాబో? అదంతా ఆస్తి చుట్టూ పోవడానికి వేసిన ఎత్తు బాబో. అంతా అమ్మేసి వాళ్ళు వెళ్ళారు. ఈ భవంతి మాత్రం దెయ్యాల కొంపని ఎవరు కొనలే.
తాత, మరి ఇంకో అమ్మాయి, ఆ మేకలు తొలుకునే అమ్మాయి
గౌరా బాబో
గౌరీ ఏమైంది?
ఉంది బాబో.
ఉందా? గౌరీ ఉందా? ఎక్కడుంది? ఎలా ఉంది?
పాపం ఆ పిల్ల బతుకు మరీ అన్యాయం అయిపోయింది. ఆ రోజు రాధమ్మని గోపిని కాపాడాలని ఇంతవరకు ప్రపంచంలో ఏ ఆడది చేయని పని చేసింది బాబు.
ఏం చేసింది తాత?
తన జీవితాన్నే ఆ రాజేంద్రయ్యకు బలిచ్చింది. ఆ దుర్మార్గుడు చివరిదాకా ఏలుకుంటాన్ని దాన్ని మోసం చేశాడు. నెల తిరగకుండా దాన్ని వదిలిపెట్టి తన దారిని తాను పోయాడు. పాపం దాంతో అది పిచ్చిదైపోయింది. ఆ పిల్ల ఎట్టాటిదో ఎంత నిప్పులాటిదో తెలిసిన ఊళ్ళో ఓళ్లే చెడిన ముండని తిట్టారు. దాని మీద రాళ్లు రువ్వారు. అట్టాగే గోపి గోపి అనుకుంటా మొన్న మొన్నటిదాకా ఈదులమ్మట తిరుగుతానే ఉంది
గౌరీ.
పాపం ఆ మనిషిలో ఇంకా ఎక్కడ ప్రాణం కొట్టుకాడుతుందో ఎందుకుందో. ఇయ్యాలో రేపో అది రాలిపోద్ది.
తాత, ఇప్పుడు ఆ గౌరీ ఎక్కడుంది?
అదిగో బాబు, ఆ గోదావరి ఒడ్డున గోపి రాధమ్మలకు రెండు సమాధులు కట్టించారుగా. ఎప్పుడు ఆ సమాధుల కాడే పడి ఉంటది బాబు.
గోపి, సస్తే నీ చేతుల్లోనే సస్తానన్నా ఆ మాట నిలుపుకోవాలని ఇంతకాలం కళ్ళల్లో ప్రాణాలు నిలుపుకొని నీకోసం కాసు కూసున్నా. నువ్వేమో రావు, దేవుడేమో రోజు నన్ను రమ్మంటున్నాడు. నేను రానని మొండికేశా. ఇంకెంతకాలం దేవుడితో సావుతో పోరాడగలను? నా వల్ల కాదురా, నాలో సత్తువ కూడా లేదు. ఇదే ఆఖరి రోజు.
గోపి, నీ చేతుల్లో సద్దామన్న కోరిక తీరకుండానే నా పంతం నెగ్గించుకోలేక ఓడిపోయి వెళ్ళిపోతున్నా వెళ్ళిపోతున్నా.
గౌరీ, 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 వచ్చాను, నీకోసం వచ్చాను. నిన్ను గెలిపించడానికి, నీ పంతం నెగ్గించడానికి వచ్చాను. గౌరీ, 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 ఇటు చూడు. నేను గోపి, నీ గోపి.
ఏమండి, ఏమిటండి ఇదంతా? ఎవరి గౌరీ? ఏమండి?
రాధ, గౌరీ, మన గౌరీ, నువ్వు గుర్తుపట్టలేకపోతున్నావు. గౌరీ చిన్నప్పుడు ఎలా ఉండేది? విరబూచిన అడవి పువ్వులా నవ్వుతూ, లేడి పిల్లలా గెంతుతూ, అడ్డు ఆపు లేని జలపాతంలా దూకుతూ, పసిబిడ్డలా అల్లరి చేస్తూ పాటలు పాడుతూ ఎలా ఉండేది? రాధ, చూడు, మన గౌరిని చూడు, చూడు రాధ.